హాయ్ అండి, welcome to our channel Latha Soul, Latha Ranganath. మేము గోవాకి వెళ్ళినప్పుడైతే అక్కడ అగోడా ఫోర్ట్కి అయితే వెళ్ళాం. అగోడా జైలు కూడా చూసాం, ఓల్డ్ చర్చ్ కూడా చూసాం అనమాట. ఇది ఫోర్ట్ అండి. ఈ ఫోర్ట్ని ఎయిటీన్త్ సెంచరీలో ఆఫ్ఘన్ గవర్నర్ అయితే కట్టించాడంట, గోవాని రక్ష ఓల్డ్ గోవాని రక్షించడానికి. సముద్రం పక్కనే ఇక్కడ ఒక లైట్ హౌస్ కూడా ఉంటుంది. ఇంకా బీచ్కి వచ్చిన వాళ్ళంతా ఇంకా ఇక్కడికి వస్తున్నారు.
మంచిగా ఉందా?
ఫుల్ ఎండ ఉండింది, కానీ ఇది మొత్తము ఇసుకరాయితో చే చేశారండి.
మంచిగా ఉందా? బాగా కనిపిస్తుంది.
చాలా బాగుంటుంది చూస్తే, చూడండి. మ్యూజియం జైలు కూడా ఉంది కొంచెం పక్కన. చాలా సూపర్. అంటే ఒక కొన్ని కిలోమీటర్స్, వన్ టూ కిలోమీటర్స్ రేంజ్లోనే కొంచెం దూరంలోనే దూరమే ఉంది.
ఏమైంది?
వీళ్ళు ఇంకా చాలా చక్కగా జైలు అనమాట, ఖైదీలను ఉంచిన జైలు చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా గోవా హిస్టరీ, ఇండిపెండెన్స్ మొత్తం టెక్నికల్గా డిజిటలైజ్ చేసి చూపిస్తున్నారు మ్యూజియంలో. ఇది ఫోర్ట్ అండి. ఇక్కడ మొత్తం సముద్రం వ్యూ పాయింట్ చాలా బాగుంది.
కొంచెం జరగండి, కొంచెం జరగండి, వీడియో తీసుకుంటాను.
కొన్ని ఒరిజినల్ వాయిస్ అలాగే వదిలేసాను నేను. మొత్తం కోట కూడా ఉంది, లైట్ హౌస్ ఉంది అంతే. ఇంకా పెద్ద నిర్మాణాలు ఏం లేవు. చాలా బాగుంటుంది వ్యూ పాయింట్ అయితే. కాకపోతే ఎండ మధ్యాహ్నం అయింది, అందుకే ఇంకా ఎండకు తాళలేకపోయినాం. చాలా ఉండింది. మంచి సముద్రం కనిపిస్తుంది, చాలా బాగా అనిపించింది. ఇది లైట్ హౌస్ అండి. అన్ని నిర్మాణాలు అన్నీ అంటే అప్పుడు అన్నీ పడిపోయినాక ఓన్లీ మిగిలినవన్నీ రక్షిస్తున్నారు. బాగున్నాయి. ఇదంతా ఇసుకరాయి చూడండి, ఎంత స్ట్రాంగ్ ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మీకు లోపలికి వెళ్ళినాక చూపిస్తాను నేను. ఇది లైట్ హౌస్.
అన్న ఎదుర పోయిందా ముందరికి?
లోపలికి వెళ్ళొచ్చాము కానీ ఇంకా మేము వెళ్ళలేకపోయినాం. ఎంత రాయి చూడండి, ఇసుక రాయి. ఇదిగో చుట్టూ అనమాట అట్లా ఫారినర్స్ మన వాళ్ళు అందరూ ఉన్నారు. కానీ ఎక్కడికి వెళ్ళినా మన తెలుగు వాళ్ళు అయితే ఉంటారు ఖచ్చితంగా. గోవాలో బీచ్లే కాకుండా మంచి మంచి కట్టడాలు కూడా ఉంటాయి, చూడొచ్చు.
డాడీ ఎక్కడున్నాడు చూడు.
ఇది వర్షానికి అంటే కాలక్రమానికి కరిగిపోయినా చాలా బాగున్నాయండి కోట గోడలు, గట్టిగా ఉన్నాయి, స్ట్రాంగ్ ఉన్నాయి. ఇసుకరాయి అంట, ఐరన్ మిక్స్ ఉంది చూడండి, రెడ్ కలర్ స్టోను. నాకైతే ఈ స్టోన్ భలే నచ్చింది. మొత్తం అదే స్టోన్, చాలా అంటే చాలా బాగుంది.
అగోడనా?
మీరు వెళ్ళారా ఈ ఫోర్ట్కి? వెళ్ళింటే నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. నెక్స్ట్ అయితే మేము Aguada జైల్ అండ్ మ్యూజియంకి అయితే వచ్చాము. అక్కడ టికెట్ తీసుకుని ట్యాగ్ అయితే వేస్తున్నారు. ఓ ట్యాగ్ వేశారు నాకు, అది వేసుకుంటే అలో అనమాట. ఇంకా సముద్రం పక్కనే ఉంది. అప్పుడు ఈ ఫిరంగులండి ఎంత బాగున్నాయి, చెక్కు చెదరకుండా ఐరన్వి. వాళ్ళు చూస్తున్నారు. ఇక్కడ అంతా అన్నీ సావనీర్స్, గోవా ఆ ఫోర్ట్ సావనీర్స్ అన్నీ పెట్టుకున్నారు. ఇంకా అన్నీ జ్యువెలరీస్ ఇంకేవేవో ఉన్నాయి అన్నీ, అవన్నీ పెట్టుకుని అయితే సేల్ చేస్తున్నారు. మా వాళ్ళు ఒకటి రెండు సావనీర్స్ తీసుకున్నారు అంతే, గోవాకు సంబంధించి. గోవా ఇదన్నమాట షిప్ తీసుకున్నారు. ఇంకా లోపలికి వెళ్తే జైలు అండ్ మ్యూజియం ఉంది. అక్కడికి పర్మిషన్ లేదనుకుంటా. సముద్రం సూపర్ ఉంది కదా బ్లూ కలర్లో. అక్కడ ప్యాలెస్ ఉందండి. ఇంకా ఇంకా లోపలికి అనమాట. ఇంకా వెళ్ళడానికి ఓపిక చాలలేదు మాకు. ఇది స్క్రీన్ ప్రింటింగ్.
మనక దీందా ఏమో
అవి అన్నీ స్ట్రీట్ డాగ్స్ అండి. వా వాటి మీద స్క్రీన్ ప్రింటింగ్ చేసి మొత్తం
వీడియో రాది, వీడియో రాదు, అన్నీ తీస్తున్నారా?
ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. కొన్ని తీసుకున్నాం మేము
కొన్ని స్క్రీన్ ప్రింటింగ్ లాగా
వీడియో. దాని కింద వాటి స్టోరీ కూడా పెట్టారు.
ఏం
మొత్తం డిజిటలైజేషన్ ఇదంతా. ఎండ తిరిగి వచ్చి ఏసీలో నిలబడితే హాయిగా అనిపించింది. Screen printing డాగ్స్ గురించి బాగా పెట్టారనమాట. అది మొత్తం మ్యూజియం అది.
హ్మ్.
స్క్రీన్ ప్రింటింగ్ అది.
క్లాత్.
సూపర్ ఉంది. ఇంకా నెక్స్ట్ జైలు కూడా ఉంది. అంటే అప్పుడు ఖైదీలను ఎట్లా పెట్టింది, ఎక్కడ పెట్టింది, ఇంకా డిజిటలైజ్డ్ గోవా హిస్టరీ, ఇండిపెండెన్స్ అవన్నీ కూడా పెట్టారు. చూపిస్తాను. ఇదే అండి జైలు. ఇంకా వెనుక భాగంలో వెళ్తే ఉందన్నమాట. ఇదిగోండి జైలు. ఇదిగోండి లోపలికి. అంటే అప్పుడు టికెట్ తీసుకున్నాం కదా, అక్కడ మనకు ట్యాగ్ వేశారు కదా, దానికి మనిషిని అంటే పనిష్మెంట్ ఏరియా అనమాట. హ్యాంగ్ చేశారు, హ్యాంగ్ చేసి కొడుతున్నారు. జైలు ఫస్ట్ పైకి ఎక్కితే అండి ఇది పైనుంచి వ్యూ అనమాట. ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు చూడ్డానికి వ్యూ.
చెప్పు. జైలు లోపల నుంచి ఇక్కడ నుంచి వాచ్ టవర్ లాగా అబ్జర్వ్ చేసేటోళ్ళు వచ్చే దొంగలని.
జైలు నుంచి సముద్రం కనిపిస్తుంది. ఇదంతా రూమ్స్ అండి, జైలు రూమ్స్ అండి. ఇదో జైలు ప్రిజన్ ఇది. అంటే బయట నుంచి లోపల నుంచి చూసుకోవడానికి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు. కొందరు వీడియోస్ తీసుకుంటున్నారు నాలాగా, కొందరు చూస్తున్నారు. చాలా బాగున్నాయి కదండి చూడటానికి.
జైలు అండి ఇవన్నీ, రూమ్, ప్రిజన్ రూమ్స్. అక్కడ నుంచి ఫుడ్ ఇచ్చేవారు అనమాట. రూమ్స్, ప్రిజన్స్ నీట్గా, అంటే అప్పుడు చేసి ఇప్పుడు నీట్గా చేసి పెట్టారనమాట. అప్పుడు ఇంక ఎలా ఉండేదో కానీ. డిజిటలైజ్డ్ అనమాట ఇదంతా.
ఏంటిది?
కెమెరా పెట్టు దీంట్లో, రీల్ ఇది పెట్టు, కెమెరా పెట్టు, పెట్టు, లోపల పెట్టు, పెట్టు మొత్తం.
కొన్ని వాయిస్లు అలాగే పెట్టానండి. కొత్త అంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.
అంటే హిస్టరీ గురించి ఇయర్ ఇయర్ చూసుకొని మనం సెలెక్షన్ చేసుకోవాలి.
ఫిఫ్టీన్ సిక్స్టీ అంటే మనం ఏ ఇయర్ అడిగితే ఆ ఇయర్ చూపిస్తుంది అనమాట.
హ్మ్.
ఇక్కడ కదిపినట్లల్లా అక్కడ మనకు అది వ్యూ కనిపిస్తుంటుంది. గోవాలో ఉండే మెయిన్ మెయిన్ పాయింట్స్. సూపర్ కదా. ఇంకా మొత్తం చూసేసి అయితే మేము బయటకు వచ్చేసాము. నెక్స్ట్ చర్చికి వెళ్ళామండి. ఒకటి ఓల్డ్ చర్చ్, దానికి సంబంధించినంత హిస్టరీ అక్కడ రాసి పెట్టారు. ఇది చర్చ్ అండి.
ఇది ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా చర్చ్. ఇందులో పోప్ జేవియర్ అని పోప్ది బాడీ ఉంటుంది అనమాట. ప్రతి ఫోర్ ఇయర్స్కి ఒకసారి చూస్తారు, మనకు విజిబుల్గా పెడతారనమాట. వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. నెయిల్స్ పెరుగుతాయి, గోర్లు. ప్రతి ఫోర్ ఇయర్స్కి ఒకసారి చూస్తే ఆ గోర్లు పెరుగుతాయండి. మనకు మనం చూడొచ్చు వెళ్ళి. అయితే మేము ఇప్పుడు అది చాలా పాతది కదా, రెనోవేషన్ అవుతుంది కాబట్టి మేము లోపలికి అంటే ఎవరికి లేదు, చాలా రోజులు అయింది క్లోజ్ చేసిండు. ఎదురుగానే ఇంకోటి కొత్త క్యాథడ్రల్ కూడా ఉంది. బాగా కొంచెం ఓల్డ్ అయిపోయింది కదా, వర్క్ నడుస్తుంది. మేము జస్ట్ బయట నుంచి మొత్తం చూసేసి వచ్చేసాం అనమాట. ఇది ఒక్కటే లోపలికి మిస్ అయింది. చాలా పాతది అది. తన బాడీ ఇప్పటికి ఉందనమాట. ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఆయన బాడీ ఇక్కడ ఇప్పటికి ఉంది. నెయిల్స్ పెరుగుతాయండి, అది రియల్ అని చూస్తూ ఉంటారు వెళ్ళి చూసే వాళ్ళు కూడా. ఇప్పుడే ఇప్పుడు మాత్రం క్లోజ్ ఉంది, రెనోవేషన్ జరుగుతుంది. Thanks for watching. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Like చేయడం మర్చిపోవద్దు.